అందరికీ ఉద్యమాభివందనాలు. నా పేరు చుక్క గంగారెడ్డి. నేను సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ ఉద్యమకారుణ్ణి, అలాగే తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షుని కూడా. మన జగిత్యాల జిల్లా వ్యాప్తంగా నేడు అవినీతే రాజ్యమేలుతుంది. అధికారులు నిర్లక్ష్యాన్ని ఇంకా వీడడం లేదు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా అధికారులు మాత్రం ఇంకా కూడా మారడం లేదు. ఈ మాట ఎందుకంటున్నా అంటే దానికి నిదర్శనాలు మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. మా బుగ్గారం గ్రామ పంచాయతీ విషయంలో కోటికి పైగా నిధులు దుర్వినియోగం అయితే గత 5.5 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. లోకాయుక్త అనే న్యాయస్థానం నుండి డిసెంబర్ 6న జడ్జిమెంట్ వచ్చింది. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అని బాధ్యులందరి మీద అని. దానిపైన ఇప్పటి వరకు కలెక్టర్ గారికి మేము ఫిర్యాదు చేసినాం. మళ్ళా ఆ లోకాయుక్త యొక్క ఆర్డర్ కాపీని కూడా జతపరిచి పెట్టినాం. 53 పేజీల ఎవిడెన్స్లు కూడా ఇచ్చినాం. దాంట్లో గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అధికారులు, ఉన్నతాధికారులు మరియు ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. వారందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయమని కోరితే ఇప్పటి వరకు ఏ ఒక్కరి మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయలేదు. దాదాపు 100 రోజులు పూర్తి అవుతుంది. అంటే అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో మనకు తెలుస్తూ ఉంది. మరి నిర్లక్ష్యానికి ఏంటబ్బా నిదర్శనం అని చెప్పేసి మేము ఆరా తీస్తే ఇదంతా కూడా అవినీతే ఈ రాజ్యం ఏలుతుంది, వీళ్ళు ఇలా చేస్తుంది అనేది కూడా మా దృష్టిలోకి వస్తుంది. మాకు అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అలాగే మరి మా మండలంలో, బుగ్గారం మండలంలో వైన్స్ ద్వారా మద్యం దళారులు దోపిడీకి గురి చేస్తున్నారు. సామాన్య ప్రజలను, పేద ప్రజలను దోచుకుంటున్నారు. దీనిపైన గత 2024 అక్టోబర్ 28వ తారీఖు రోజున గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. అలాగే నవంబర్ 4వ తారీఖు నాడు చేసినాం. మరొక ఫిర్యాదు చేసినాం. 3 సార్లు చేసినాం. దానిపైన ఆర్టీ యాక్ట్ కూడా పెట్టినాం. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు. అక్టోబర్ 28 అంటే నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి 5 నెలలు గడుస్తున్నా దానిపైన వైన్స్ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అధిక ధరలకు మద్యం విక్రయిస్తున్నా దానిపైన చర్యలు తీసుకోలేదు. అలాగే మరి నాసి రకం మద్యం, కల్తీ మద్యం విక్రయిస్తున్నారని మద్యం ప్రియులు మాకు ఆరోపిస్తే దానిపైన కూడా జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాము. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవు. అంటే ఇదంతా కూడా అవినీతితోటే ఎక్కడిదక్కడ ఆగిపోతుంది అని చెప్పేసి మాకు అర్థమవుతుంది. మరొక సీనియర్ ఉద్యమకారుణ్ణి, ఒక జర్నలిస్టును, ఒక ఉద్యమకారులు స్థాపించినటువంటి తెలంగాణ జనసమితి పార్టీకి జిల్లా అధ్యక్షుడిని పోరాడితేనే ఈ రకంగా ఉంటే, ఇక ఇవాళ సామాన్య ప్రజల పరిస్థితి, పేద ప్రజల పరిస్థితి, వారి సమస్యల పరిస్థితి ఏంటి అని చెప్పేసి ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. అంటే ఇంకా సామాన్యకి ఇంకెక్కడ న్యాయం చేస్తారు? చట్టాలను ఉల్లంఘిస్తున్నారు, జడ్జిమెంట్లను పక్కన పెడుతున్నారు, అవినీతితోటి అధికారులు ఇదంతా చేస్తున్నారని మాకు అనుమానంగా ఉంది. ఇప్పటికే తక్షణమే జిల్లా ఉన్నతాధికారులు స్పందించి ఈ 2 రోజులలో కనుక సరైన చర్యలు తీసుకోకపోతే సోమవారం రోజున జరిగే ప్రజావాణి కార్యక్రమానికి మా బుగ్గారం మండలం నుండి మరియు గ్రామం నుండి అనేక మందిని తరలించి అర్ధనగ్న ప్రదర్శనతోటి జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో నిరసన తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అంతేకాకుండా దీంట్లో కొన్ని రాజకీయ శక్తులు కూడా అడ్డొస్తున్నట్టుగా మాకు తెలిసింది. రాజకీయ శక్తులు కూడా కొద్దిగా అవినీతికి పాల్పడి వారు కూడా కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి మాకు తెలుస్తూ ఉంది. అలాంటి వారు ఎవరున్నా దయచేసి ఇప్పటికైనా తప్పుకోవాలి. లేకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు కూడా దానికి తగిన గుణపాఠం మీకు తప్పదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వార్తా కథనాన్ని ప్రచురించి ప్రజలకు మన ఉద్యమ స్ఫూర్తిని తెలియజేయాలని చెప్పేసి కూడా నేను వేడుకుంటున్నాను.